Eprel తొమ్మిదవ తారీఖు mangalavaram రోజున ugadhi రానుంది. ఈ ఉగాదినే శ్రీ క్రోధీనామ సంవత్సరంగా నామకరణం చేయబడింది. ఈ ugadhi అనేది భారతీయుల అందరికీ ఎంతో గొప్ప పండగ. భారతదేశంలో అత్యంత ఘనంగా, గొప్పగా, ఎంతో సాంస్కృతికరంగా జరుపుకునే పండగల్లో ugadhi కూడా ఒకటి. ugadhi అనగానే తెలుగుతనం ఉట్టిపడుతుంది. ప్రతి పల్లెలో, ప్రతి గ్రామంలో, అలానే పల్లె సిటీ అని తేడా లేకుండా ugadhi పండగని అందరూ కూడా ఘనంగా జరుపుకుంటారు. ugadhi పండగ రాగానే ప్రతి ఇంట్లోనూ సందడి మొదలవుతుంది. ugadhi పండగకి వారం రోజుల ముందు నుండే పనులు మొదలవుతాయి. ఇల్లుని శుభ్రం చేసుకోవటం, బూజు దులపటం, మసిగుడ్డలు వంటివి ఉతకటం, ఇల్లంతా కూడా చాలా నీట్గా సర్ది పెట్టుకోవటం వంటి పనులను చేస్తూ ఉంటాము. ఎందుకంటే పరిశుభ్రమైనటువంటి ఇంట్లోకే లక్ష్మీదేవి వస్తుంది. నూతన సంవత్సరం ప్రారంభం, పాత సంవత్సరం పోయి కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి రోజు ugadhi. మన భారతీయుల అసలైనటువంటి నూతన సంవత్సరం ugadhi. ugadhi నుండే నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. ugadhi రోజున మనకు కాలగమనంలో మార్పులు జరుగుతూ ఉంటాయి. అంతేకాదు, ugadhi అనేది తెలుగువారిని ఎంతగానో మరి మరిపిస్తుంది. తెలుగుతనాన్ని ఉట్టి పడేలా చేస్తుంది. ugadhi పండగలో వేపపూత, మామిడి కాయలు ఉపయోగించి పచ్చడి కూడా తయారు చేస్తూ ఉంటాము. షడ్రుచులతో పచ్చడిని తయారు చేయటం ఆనవాయితీ. అంటే ఆరు రకాలైనటువంటి విభిన్నమైనటువంటి రుచులతో పచ్చడిని తయారు చేస్తూ ఉంటాము. ఇలా ఆరు రుచుల పచ్చడిని ఎందుకు తయారు చేస్తాము అంటే, సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాము, అంటే కొత్త సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాము, పాత ధనాన్ని వదిలివేస్తున్నాము. పాత అంటే పాత సంవత్సరంలో పడిన కష్టాలు, బాధలు, ఆర్థిక సమస్యలు, ఇబ్బందులు వీటి నుండి బయటపడాలి అని, ఇక పాత సంవత్సరంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి కొత్త సంవత్సరంలోనైనా అధికంగా సంపాదిస్తూ డబ్బుకి సమస్య లేకుండా, ఆర్థికంగా ఎలాంటి సమస్యలు లేకుండా, డబ్బుకి లోటు లేకుండా జీవించాలి అని, అలానే కొత్త సంవత్సరంలో మనకు వచ్చే ఒడిదుడుకులు, కష్టాలను ఎదుర్కోవాలి అని, బాధ అయినా ఆనందం అయినా ఒకే విధంగా స్వీకరించాలి అని ఆరు రుచులను మనం కలిపి ఒకేసారి తింటూ ఉంటాము ugadhi పచ్చడి రూపంలో. అలా తినటం వల్ల చేదైనా, అలానే తీపైనా, వగరైనా అన్నింటినీ కూడా ఒకే విధంగా స్వీకరించాలి. గెలుపైనా ఓటమైనా దేనినైనా సరే గుండె ధైర్యంతో ఎదుర్కోవాలి అని ఈ పచ్చడి యొక్క అర్థం. అయితే భారతదేశంలో అత్యంత గొప్ప పండగ ugadhi. ugadhi రోజున కొత్త పంచాంగం ప్రారంభమవుతుంది. ఆ రోజున గుడిలో కానీ ఏదైనా దైవస్థలంలో కానీ పంచాంగాలు కూడా చెప్పుకు చెప్పించుకుంటూ ఉంటాము. ఈ సంవత్సరం పంటలు ఎలా ఉంటున్నాయి, మన జాతకం ఎలా ఉంటుంది, ఈ సంవత్సరంలో ఏమేమి జరగనున్నవి అని పంచాంగాలు కూడా చెప్పిపించుకుంటూ ఉంటాము. ugadhi అంటే చాలా ప్రత్యేకమైనటువంటిది. ugadhi రోజున ఇంటి ముందు మామిడి తోరణాలు కట్టి ఇంటి బయట రంగురంగుల రంగవల్లులు తీర్చిదిద్ది లక్ష్మీదేవి రాక కోసం ఎదురు చూస్తూ ఇంట్లో తీపి పదార్థాలు తయారు చేస్తూ పిండి వంటలను తయారు చేస్తూ భక్ష్యాలను తయారు చేస్తూ వాటిని లక్ష్మీదేవికి నైవేద్యంగా పెడుతూ ఉంటాము. అంతేకాదు, ugadhi నుండే కోకిల రాగాలు కూడా ప్రారంభం అవుతాయి. కోకిల రాగాలే కాదు, పిట్టల కిలకిల కూడా మొదలవుతుంది. చెట్లలో చిగురింపు మొదలవుతుంది. చూడడానికి అందవికారంగా ఉన్నవన్నీ కూడా అందకరంగా మారిపోతాయి. ప్రకృతిలో పచ్చదనం చూడడానికి ఆహ్లాదకరం. కాలంలో మార్పు స్పష్టంగా గమనించ గమనిస్తూ ఉంటాము. ఇలాంటి ఒక అద్భుతమైనటువంటి పండగ రోజు కానీ లేదా ఈ పండగ లోపు కానీ ఈ వస్తువుల్లో నుండి ఏ ఒక్క వస్తువు intiki tecchukunna కూడా లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా లభిస్తుంది. పాత సంవత్సరంలో అంటే పాత సంవత్సరంలో అనుభవించిన కష్టాలు అన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో కొత్త సంవత్సరంలో అడుగుపెట్టి ఎలాంటి కష్టాలు ఒడిదుడుకులు లేకుండా ఆనందంగా జీవిస్తారు. ప్రతి ఒక్కరూ కూడా కొత్త సంవత్సరంలోనైనా ఈ ఇకపై కూడా ఇలాంటి కష్టాలు రాకుండా పాత సంవత్సరంలో అనుభవించిన కష్టాలు తొలగిపోయి డబ్బుపరమైనటువంటి సమస్యలు ఏమీ లేకుండా ఆనందంగా జీవించాలి అని ప్రతి ఒక్కరూ కోరుకుంటూనే ఉంటారు. అందుకే ugadhi రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి ముగ్గులు పెట్టి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ ఉంటాము. ugadhi రోజున సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవటం మర్చిపోకూడదు. ugadhi రోజు స్నానం చేసే నీటిలో ఖచ్చితంగా గుప్పెడు రాళ్ల ఉప్పుని వేసుకొని, అలానే ఎర్రని గులాబీ రేకులు వేసుకొని, అందులోనే చిటికెడు పసుపుని వేసుకొని, రెండు స్వచ్ఛమైన ఆవు పాల చుక్కలు వేసుకొని స్నానం చేసే సమయంలో శ్రీ మహాలక్ష్మి నమః అనుకుంటూ స్నానాన్ని ఆచరించాలి. ఇలా గాని చేస్తే ugadhi కొత్త సంవత్సరం ప్రారంభం నుండి మీ యొక్క కష్టాలు దరిద్రాలు పూర్తిగా ఆ నీటిలో తుడిచిపెట్టుకుపోయి మీకు లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు తప్పకుండా లభిస్తాయి. అంతేకాదు, మీకు ఉండే శని దోషాలు, గ్రహ దోషాలు కూడా ఆ స్నానం చేసే సమయంలో స్నానం చేసే నీటితో పాటే తొలగిపోతాయి. ఇక మీ మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. జాతకంలో దోషాలు తొలగిపోయి రాజయోగం పడుతుంది. స్నానం అనంతరం కొత్త దుస్తులను ధరించాలి. ugadhi రోజున చినిగిన దుస్తులు కానీ, అపరిశుభ్రత ఉండే దుస్తులు కానీ, అంటే ఉతకని దుస్తులు కానీ అస్సలు ధరించకూడదు. ugadhi రోజున నల్లటి రంగు దుస్తులు, ప్యూర్ నీలి రంగులో ఉండే దుస్తులు కూడా ధరించకూడదు. ugadhi రోజున మంచి శుభకరమైనటువంటి దుస్తులు, అలానే సాంప్రదాయబద్ధమైనటువంటి దుస్తులు, శుభ్రంగా ఉతికినటువంటి దుస్తులు, చిరుగులేమీ లేకుండా ఉండేటటువంటి దుస్తులను మాత్రమే ధరించాలి. అవి కూడా ఆకుపచ్చ రంగు, పసుపు రంగు, తెల్లని పట్టు రంగులో ఉండే, అంటే తెల్లని ర దుస్తులకి పట్టు ఉండే దుస్తులు ధరించాలి. అవి కూడా పరిశుభ్రంగా ఉండాలి, ఉతికినవై ఉండాలి, చిలుగులు వంటివి లేకుండా ఉండాలి. అలాంటి దుస్తులను ధరించాలి. సుమంగళి స్త్రీలైతే చేతి నిండా ఆకుపచ్చ రంగు, ఎరుపు రంగు గాజులను వేసుకోవాలి, లేదా బంగారు రంగులో ఉండే గాజులను వేసుకోవాలి. ugadhi రోజున వీలైనంత వరకు మీ దగ్గర ఉన్న నగలను వేసుకోవడానికి ప్రయత్నించండి. అవి వేసుకొని ఏవైనా గుడికి వెళ్ళండి. ఇలా చేయటం వల్ల సంవత్సరమంతా కూడా బంగారు యోగం కలుగుతుంది. అంటే జీవితంలో కష్టాలు లేకుండా ఎప్పుడూ కూడా ఆరోగ్యంగా, సిరి సంపదలతో సౌభాగ్యంగా ఉండడానికి లక్ష్మీదేవి మిమ్మల్ని కరుణిస్తుంది. అయితే అదేవిధంగా ఈ విధంగా అందంగా కూడా చేతి నిండా గాజులు వేసుకోవటం వల్ల మనకు ఆరోగ్యపరంగానూ మేలు జరుగుతుంది, ఐశ్వర్యం కూడా వృద్ధి వృద్ధి చెందుతుంది, లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. గాజులు స్త్రీ యొక్క సౌభాగ్యానికి చిహ్నంగా భావించబడతాయి. లక్ష్మీదేవి, గౌరీమాత, సరస్వతీదేవి ఆడవారికి సౌభాగ్యాన్ని ప్రసాదించిన సమయంలో గాజులను కూడా ఆడవారి సౌభాగ్యంలో ఒక పార్టుగా ఇచ్చారు. అందుకే గాజులకి అంతటి ప్రాముఖ్యత. ఇక ఆ తరువాత ఖచ్చితంగా ఆ రోజు కళ్ళకి కాటుకను పెట్టుకోవాలి. తలలో మల్లెపూలు, గులాబీ పూలు ఏవైనా పెట్టుకోవాలి. ఎందుకంటే ఇవి కూడా సౌభాగ్యంలో ఒక పార్టే. కళ్ళకు కాటిక, నుదుటిన కుంకుమ, మెడ అంటే జడలో నల్ అంటే పువ్వులు, మల్లెపూలు కానీ ఏవైనా సరే పువ్వులు పెట్టుకోవాలి. చేతికి నిండుగా గాజులు, శుభకరమైనటువంటి దుస్తులు, కాళ్లకు పట్టీలు, మెట్టెలు, మెడలో మంగళసూత్రం లేదా నల్ల పూసల మాల ఇవి వేసుకోవాలి. ఇవి వేసుకొని పూజ గదిని శుభ్రం చేసుకొని intiki మామిడి తోరణాలు కట్టి పూజ గదిలో శుభ్రం చేసినటువంటి ఫొటోస్కి పూలతో అలంకరించి ఆ రోజు భక్ష్యాలను నైవేద్యంగా పెడతారు. అంటే ఒక్కొక్క సాంప్రదాయం ప్రకారం ఒక్కొక్కరు చేస్తూ ఉంటారు. అయితే ఎవరి సాంప్రదాయం ప్రకారం వాళ్ళు నైవేద్యాలను పెట్టడంలో తప్పులేదు. కానీ పులిహోర, అలానే భక్ష్యాలు, పానకం అంటే ugadhi పచ్చడి తప్పనిసరి ఉండాలి. వీటితో ఆ రోజు దేవుళ్ళకి నైవేద్యంగా నివేదన సమర్పించాలి. ఇలా చేసి దీపధూపాలను సమర్పించాక ugadhi రోజున ఖచ్చితంగా మామిడికాయలు, అలానే గోగు పువ్వులు అంటే మోదుగ పువ్వులను ugadhi రోజున దైవాలకి సమర్పించాలి. ఇలా చేస్తే సంవత్సరం మొత్తం కూడా లక్ష్మీదేవి కటాక్షం కలుగుతూనే ఉంటుంది. అదేవిధంగా మరి ఈ ugadhi రోజు కానీ ugadhi లోపు కానీ ఇంట్లోకి ఏ వస్తువులు తెచ్చుకోవాలో తెలుసుకుందాం. ఈ ugadhi లోపు ఖచ్చితంగా మీ ఇంట్లో నుండి కొన్ని వస్తువులు కూడా తీస్తే లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. విరిగిన గడియారాలు కానీ, పగిలిపోయిన వస్తువులు కానీ, ఏవైనా పనికిరాని చెత్తా చెదారాలు కానీ, చినిగిన దుస్తులు కానీ ఉంటే వాటిని ugadhi లోపు తీసి బయటపడవేయాలి. చెత్తా చెదారాలు పనికిరాని వస్తువులు ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి రాదు. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. జ్యేష్ఠాదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి వాటిని తీసి బయట పడవేయాలి. అదేవిధంగా ఇక లక్ష్మీదేవి రావాలి అంటే ugadhi రోజున నా ఏదైనా అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి వస్తువుల్లో ముఖ్యంగా గవ్వలు, గోమతి చక్రాలు, అలానే లఘు కొబ్బరికాయ, అలానే అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి దొడ్డుప్పు, స్త్రీలకు సౌభాగ్యాన్ని ఇచ్చే గాజులు, పసుపు కుంకుమ, పచ్చ కర్పూరాన్ని కొని intiki తెచ్చుకోవాలి. తామర గింజలు వీటిని కూడా intiki తెచ్చుకోవాలి. వీటి వల్ల లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి వస్తుంది. ugadhi రోజు తెచ్చుకోవటం కానీ లేదా ugadhi లోపు తెచ్చి ఇంట్లో పెట్టుకొని ugadhi రోజు పూజలో వీటిని ఉపయోగించి పూజ పూర్తయ్యాక తామర గింజలను మీ బీరువాలో పెట్టుకోండి. డబ్బులు దాచే ప్రదేశంలో పెట్టుకోండి. తామర గింజలతో పాటు చిటికెడు పచ్చ కర్పూరాన్ని కూడా పూజలో ఉపయోగించి దానిని మీ బీరువాలో పెట్టుకుంటే సంవత్సరం అంతా బాగా కలిసి వస్తుంది. డబ్బుకి ఎలాంటి లోటు అనేది ఉండదు. మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకుంటాయి. డబ్బు అనేది మీ ఇంట్లోకి గాలిలాగా దూసుకు వస్తూనే ఉంటుంది. సిరి సంపదలకి అధిపతిగా మారిపోతారు. సమస్యలన్నీ గట్టెక్కిపోతాయి. సమస్యల నుండి బయటపడతారు. సకల ఐశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో శ్రీ క్రోధీనామ సంవత్సరం అంతా కూడా కుటుంబంతో ఆనందంగా గడిపివేస్తారు. తెలుసుకున్నారు కదా, రెండు వేల ఇరవై నాలుగు Eprel తొమ్మిది mangalavaram శ్రీ క్రోధీనామ సంవత్సరం ugadhi రోజున ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు, ఇంట్లోకి ఏ వస్తువులు తెచ్చుకోవాలి, ఏ వస్తువులు బయటపడేయాలి అని వీడియోని పూర్తిగా చూశారు కదా. అయితే నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.